నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం.
పోటీల కార్యక్రమానికి విచ్చేస్తున్న భక్తుల సంక్రాంతి మన గుడివాడ రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ వెనిగళ్ల రాము గారికి స్వాగతం, సుస్వాగతం.
చాలా బాగా చేశారు. అయితే ముందుగా మీరు చెప్పినట్టుగా మీ వాసవి క్లబ్, మీ వాసవి క్లబ్ ఏం చేసినా కానీ చాలా చక్కగా నీట్గా స్పష్టంగా చేస్తారు. I'm very proud of you. నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన నాకు అత్యంత సన్నిహితంగా ఉండే సామాజిక వర్గంలో మీరు ఒకరు. దీంట్లో నా అభ్యున్నతి కానీ నేను పెరగడానికి కానీ ప్రధానమైన కారణమైన నా స్కూల్ ఎప్పుడు మర్చిపోలేను. నేను ప్రతి చోట నేను చెప్తాను ఉంటాను. వాసవి కాన్వెంట్ విద్యార్థిగా మొట్టమొదటి 10th class student గా మేము అక్కడ ఫస్ట్ బ్యాచ్ మాది. సో అది ఎప్పుడు నాకు గర్వంగానే ఉండదు, నేను గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళినా కానీ దాంట్లో నేను ఏం మాత్రం చెప్పుకోలేను. కేవలం వాసవి క్లబ్, వాసవి కాన్వెంట్ పెట్టబట్టే నేను చదువుకోగలిగాను ఇంగ్లీష్ మీడియంలో. ప్లస్ ఎంత అభివృద్ధి కూడా సాధించడానికి ఎట్టి పునాది అక్కడే పడింది. మీరు ఏం చేసినా కానీ చాలా చక్కగా ఉంటుంది. చూస్తున్నాను అంత చక్కగా నీట్గా ఉంటుంది. పెద్ద రోడ్డు కూడా అంత చక్కగా అది అసలు సంక్రాంతి అంటే ఇలా ఉండాలి, ఏమేమి ఉంటాయి అని ప్రతి ఒక్కటి మీరు ఇక్కడ శ్రద్ధ తీసుకుని చాలా చక్కగా ఏర్పాటు చేశారు. అందుకోసం మీ వాసవి క్లబ్ వనితా విభాగం అనేది ఈ విభాగంలో మీరందరూ కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారు. చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నన్ను కూడా దీంట్లో పాటు చేసినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాము పూర్తిగా సహకరించిన వాసవి మల్లయ్య కానీ, ఇలాగే మా రూరల్ మండల నాయకులు గిరి కానీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఇలాగ మంచిగా చేసుకున్నాం మనం. ఇలాంటి మన ప్రతిభ మన సాంప్రదాయాలు కూడా ఇలాగ చక్కగా ఇలాంటి ప్రోగ్రాం భజన చేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.